Welcome to our channel Pullapantula Ramamurthy World Teacher. World teachers are born, not made. ప్రపంచ గురువులు, దైవశక్తి కలిగినటువంటి వాళ్ళు, అవధూతలు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆల్రెడీ తయారయ్యే జన్మిస్తారు. పుట్టిన తర్వాత తయారవ్వరు అనటంలో ఎటువంటి సందేహం లేదు. అటువంటి వాళ్ళు మన దేశంలోనే జన్మించారు అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు అందరమ్మైనటువంటి జిల్లెళ్ళమూడి అమ్మవారు జీవ సమాధి, మహాసమాధి అయినటువంటి దినోత్సవం. Power of mother. She showed the power devotee based on the devotee based on the situation on the need. She was born in Mannava village, Sitapati Rangamma. She lost his mother at age of five years. Her mother asked that she she will look after my death. She replied that she she would become as a mother in to all. చూడండి, మన్నవా గ్రామంలో ఈ జిల్లెళ్ళమూడి అమ్మవారు జన్మించారు. ఈమె ఇల్లే అందరిల్లు, ఈమె అందరిల్లు, అందరమ్మ అనటంలో ఎటువంటి సందేహం లేదు. సీతాపతి రంగమ్మ అనేటువంటి వాళ్ళకి జన్మించారు. ఈమె తల్లి అయినటువంటి రంగమ్మ గారు మరణించేటువంటి సమయంలో అప్పుడు అడిగారు, అమ్మా నేను చనిపోయినట్లయితే నిన్నెవరు చూస్తారు అని అంటే, అప్పుడు ఈమె చెప్పినటువంటిది ఏంటి అంటే, నేను అందరికీ అమ్మనవుతాను. ఇది సర్వజ్ఞులకి అందరికీ కూడా నేనే అమ్మనవుతాను అని చెప్పినటువంటి అవధూత దివ్యశక్తి సంపన్నురాలు జిల్లెళ్ళమూడి అమ్మవారు అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. అందరూ ఒకసారి జిల్లెళ్ళమూడి దివ్యక్షేత్రాన్ని, అలాగే శ్రీకాళహస్తి సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క అత్యాశ్రమాన్ని దర్శించి తరంచండి. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్నటువంటి మూల విరాట్ జిల్లెళ్ళమూడి అమ్మవారు. ఈ విగ్రహం కిందనే ఆమె యొక్క శరీరం అనేటువంటిది ఉంది, జీవ సమాధి. ఒకసారి ఆలోచించండి, ఎవరైనా కానీ తన కూతురికే దైవత్వాన్ని ఇచ్చి జీవ సమాధి చేస్తారా? ఈమె ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది హైమవతి ఆలయం, హైమాలయం. తన సొంత కూతురికే దైవాన్ని ఇచ్చి జీవ సమాధి చేసినటువంటి దివ్య జ్ఞాన సంపన్నురాలు జిల్లెళ్ళమూడి అమ్మ అనటంలో ఎటువంటి సందేహం లేదు. దివ్య జిల్లెళ్ళమూడి, శ్రీకాళహస్తి రెండు కూడా తపోక్షేత్రాలు. ఒకసారి దర్శించి తరించి మీ శారీరక మానసిక ఇబ్బందులను పోగొట్టుకోండి.
బ్రహ్మే అమ్మ. సృష్టి స్థితి లయాలు అన్నీ కూడా అమ్మ యొక్క స్వరూపాలే అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. అమ్మ లేనటువంటి వారంటూ కూడా ఎవరూ ఉండరు. సృష్టికి ప్రతి సృష్టిని అమ్మ చేయగలదు. అమ్మ ప్రేమ అంతులేనటువంటిది, అన్నిటికీ కూడా ఆధారమైనటువంటిది. లక్ష మందికి ఒకే పందిరిలో భోజనం పెట్టడం అనేటువంటిది ఒక ప్రపంచ వింత, ఎక్కడా జరగదు. ఆ లక్ష మంది భోజనాన్ని చూడటానికని ఇంకొక లక్ష మంది వచ్చారు. మొత్తం రెండు లక్షల మంది. రెండు లక్షల మందికి ఒకే బంతిలో భోజనం పెట్టడం అనేటువంటిది ఒక్క జిల్లెళ్ళమూడిలోనే జరిగింది అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఒకానొకప్పుడు జిల్లెళ్ళమూడి అనేటువంటిది మొత్తం కూడా జిల్లేడు చెట్లతోటి ముడిపడి ఉన్నటువంటిది. చూస్తున్నారు కదా, ఇటువంటి జిల్లేడు చెట్లు, ఈ జిల్లేడు చెట్లతోటి ముడిపడి ఉన్నటువంటి ఈ జిల్లెళ్ళమూడి ఎప్పుడైతే అమ్మవారు జిల్లెళ్ళమూడి అమ్మవారు అడుగుపెట్టిందో అప్పుడే తులసివనంగా మారిపోయింది. జిల్లెళ్ళ మూ జిల్లేడు చెట్లకి మూడింది కాబట్టి జిల్లెళ్ళమూడి అయింది అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. అసూయరహితమైనటువంటిది అమ్మ. అనాథలకు సనాథలకి అమ్మ. కుష్ఠువ్యాధితో బాధపడేటువంటి వాళ్ళని ప్రేమగా దగ్గర తీసుకొని వారి వ్యాధులని తన మీద తెచ్చుకొని గడ్డ కూడా బిడ్డే అని లోకానికి తెలియజెప్పినటువంటిది అందరమ్మ జిల్లెళ్ళమూడి అమ్మ. తన ఇంటికే అందరిల్లు అనేటువంటి పేరు పెట్టి అందరి ఆకలిని తీరుస్తున్నటువంటి అమ్మ జిల్లెళ్ళమూడి అమ్మ. సర్వసమ్మతమే నావతం. ఆకలితో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా నా కులమే అని నినదించినటువంటి అమ్మ. అమెరికాలో జరిగేటువంటి విషయాలని మన ఆంధ్రాలో ఉండి మెడిటేషన్ ద్వారా చెప్పినటువంటి అమ్మ ఎవరో కాదు, అందరమ్మ అయినటువంటి జిల్లెళ్ళమూడి అమ్మే. ఈమెను గురించి మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశ విదేశాలలో కూడా ఎంతోమంది భక్తులు ఉన్నారు. భక్తులు అనేటువంటి దానికంటే కూడా పుత్రులు అనేటువంటిది అనటం అనేటువంటిది మేలు. ఎంతోమంది ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూన్లో ఈమె జీవ సమాధి పొందారు. ఒకసారి ఆలోచించండి, వివాహ సమయంలోనే భర్తకి తన యొక్క మరణ వార్త, తన యొక్క జీవ సమాధి పరిస్థితిని గురించి, తర్వాత ఎన్నో విషయాలని తన కూతురు యొక్క జీవ సమాధిని గురించి వివరించినటువంటి అమ్మ జిల్లెళ్ళమూడి అమ్మ అవతారమూర్తి అనటంలో ఎటువంటి సందేహం లేదు.
ఈమె పంతొమ్మిది వందల ఇరవై ఐదు మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన పుట్టినప్పుడే ఎన్నో వింతలు జరిగాయి. ఆ గ్రామ ప్రజలందరూ చూశారు. మహాసర్ప పడగల మధ్యలో చిరునవ్వులు చిందిస్తున్నటువంటి బాలిక ఉండడం, ఐదు సంవత్సరాలనే రంగమ్మ తన తల్లిని పోగొట్టుకోవడం, నేనే పోతే నేను ఎవరు చూస్తారమ్మా అంటే నేను అందరికీ అమ్మనవుతాను అని తన కన్న తల్లికే హామీని ఇచ్చి మోక్షాన్ని ప్రసాదించినటువంటిది అమ్మ జిల్లెళ్ళమూడి అమ్మ అనటంలో ఎటువంటి సందేహం లేదు. శ్రీకృష్ణ పరమాత్మ ఏ విధంగానైతే గొల్లవాళ్ల సాంగత్యం చేసి దివ్యత్వాన్ని ప్రసాదించాడో అదే విధంగా ఈ జిల్లెళ్ళమూడి అమ్మ కూడా గొల్ల నాగమ్మ ఆలనా పాలనలో పెరిగి ఆమెకు మోక్షాన్ని ప్రసాదించింది. ఈ జిల్లెళ్ళమూడి అమ్మవారు సాక్షాత్ దైవ స్వరూపురాలే అనటంలో ఎటువంటి సందేహం లేదు. శక్తి స్వరూపం, సాక్షాత్ సువర్ణ ఛాయ. ఈమెను ఎంతమందో అవమానపరిచారు. అటువంటి వాళ్ళు కూడా ఈమెలో ఉన్నటువంటి మహాకాళి స్వరూపాన్ని, ప్రేమతత్వాన్ని చూసి మారిపోయారు. ఎంతోమంది నక్సలైట్లు నిరతానదానం ఎలా జరుగుతుంది అనేటువంటిది అనుమానం వచ్చింది వాళ్ళకి. వాళ్ళకి అనుమానం వచ్చి అన్నపూర్ణాలయం అంటే అందరి ఇల్లు అన్నపూర్ణాలయాన్ని మొత్తం కూడా తవ్వారు. చివరికి అక్కడ ఏమీ దొరకలే. అటువంటి వాళ్ళే చిట్ట చివరికి ఆమె పాదాల మీద పడి ఆమెకు నమస్కరించి వెళ్ళిపోయారు. అటువంటి వాళ్ళు ఎందరో పేదవాళ్ళకి సహాయ సహకారాలని అందిస్తూ ఉన్నారు. ఎంతో మందికి మూర్ఖులకి అటువంటి వాళ్ళని జ్ఞాన సంపన్నులుగా తయారు చేసినటువంటి అమ్మ సాక్షాత్ దైవ స్వరూపిణి. Popularly Jillellamudi Amma, who is the worship the incarnation of the promotional energy, the following in her conversation with other which are the relevant in the context of the disciple equation. She is the mother of all, her house is all. ఒకానొకప్పుడు చిన్న పూరిల్లు, అటువంటి పూరిల్లే ఈరోజు ఇంద్రభవనంగా తయారైంది. ఆ పూరింటికే అందరిల్లు అనేటువంటి పేరు పెట్టింది. ఇక రీబర్త్, పునర్జన్మ గురించి చెప్తుంది ఈమె. Convince me about the actuality of the rebirth. I don't need to believe, I don't agree just because you do. Prove me it and the I will agree. The every persons who said that the incarnation does the place have a written on the other side that there is the any rebirth. ఒక పురుగు ఎలాగైతే ఒక గడ్డి పరక మీద నుంచి ఇంకో గడ్డి పరక మీద మారుతుందో అదేవిధంగా మానవుడి యొక్క జన్మ అనేటువంటిది కూడా మారుతూ ఉంటుంది కానీ పునః జన్మ అనేటువంటిది లేనే లేదు అని ఉంటుంది. ఒక కళ నుండి మరో కళలోకి జారినట్లు ఉంటుంది జన్మ. మళ్ళీ పుట్టడం అనేటువంటిది ఉండనే ఉండదు. ఒక పురుగు ఎలా అయితే ఒక గడ్డి పరక మీద నుంచి ఇంకో గడ్డి పరక మీద పోతుందో అదే విధంగా ఉంటుంది. సంచిత, ఆగామి, ప్రారబ్ధ కర్మలలో ఏది ముందు అని ఎవరైనా కానీ చెప్పగలరా అంటుంది ఈ జిల్లెళ్ళమూడి అమ్మవారు. ఈమె చెప్పినటువంటి ఈ జిల్లెళ్ళమూడి అమ్మవారు చెప్పినటువంటి కొన్ని అమృత వాక్యాలు. దేవుడు జీవుడే కాబట్టి ఎంత వెతికినా కానీ అవగాహన కాడు. రూపం లేని రూపాన్ని ధరించడమే సృష్టి. అమ్మ అంటే అంతులేనిది, అన్నిటికీ కూడా ఆధారమైనటువంటిది. ఈ కలిలో ఆకలి బాధే భయంకరం. ఆకలితోటి ఎవ్వరూ కూడా మరణించకూడదు. అందరూ వచ్చి జిల్లెళ్ళమూడి అందరింటికి వచ్చి కడుపు నిండా భోంచేసి వెళ్ళమంటుంది ఈ జిల్లెళ్ళమూడి అమ్మవారు. రూపం పురుషుడు, లోని శక్తి ప్రకృతి. నీవు నీ ఉద్యోగాన్ని నియమనిష్టతో ఆచరిస్తే అదే దైవత్వం. మరుపే మరణం, ధ్యాసే ధ్యానం. ఎదుటి వాళ్ళ దృష్టిలో ఎదుటి వాళ్ళని మనం మరణించా మనం మర్చిపోయావు అంటే మన దృష్టిలో వాళ్ళు మరణించినట్లే. కాబట్టి ఎవరిని మర్చిపోవద్దు. అందరికీ సుగతే, కాస్త ముందు వెనుకలే తేడా అంటుంది. సర్వమానవ జీవిత మహోదధిలో తరంగాలు అనేటువంటి దాన్ని జిల్లెళ్ళమూడి వెళ్ళి కొనుక్కొని ఆదరించి తరించండి. ఈరోజు జిల్లెళ్ళమూడి అమ్మవారి యొక్క మహాసమాధి, జీవ సమాధి అయినటువంటి ఈ రోజుని అత్యంత వైభవంగా కూడా జరుగుతూ లైవ్లో ఇస్తారు. అందరూ ఒకసారి చూసి తరించండి. Please subscribe our channel Pullapantula Rama Murthy world teacher. నమస్తే.